అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలను అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు కరీంనగర్ డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి కరీంనగర్ లో మీడియాతో మాట్లాడిన ఆయన భద్రాచలం రాములవారి పాదాల వద్ద ఐదవ పథకమైన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన ఘనత రేవంత్ రెడ్డిదని ఇచ్చిన ప్రతి మాటను కాంగ్రెస్ అమలు చేస్తుందన్నారు సాగునీరు లేక పంటలు ఎండుతున్నాయని కేటీఆర్ హరీష్ రావులు దొంగ ఏడ్పులు ఏడుస్తున్నారన్నారు లక్ష కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు నిండా ముంచిన ప్రభుత్వానిదేనని ప్రాజెక్టుల్లో లేకుండా కిందికి వదలారన్నారు యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భద్రాచలంలో ఇందిరా కార్యక్రమాన్ని ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇస్తూ రాముల వారి యొక్క పాదాల చెంత ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది దాదాపు నిన్నటి వరకు నాలుగు హామీలు నాలుగు గ్యారంటీలు పూర్తి చేసుకొని ఈ రోజు నుంచి ఐదో గ్యారెంటీని కూడా పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తి మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని కూడా సందర్భంగా సందర్భానికి తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మొన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ ఎక్కడ నీళ్ళు అందుతలేవని వారు చెప్పడం జరిగింది డిఐటీ సిక్స్ కావచ్చు డిఐటీ సెవెన్ కావచ్చు ఇప్పటికైనా నువ్వు వస్తా అంటే ప్రతి ఊరికి తీసుకుపోతా నేను బిడ్డా నువ్వు కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి చేసి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును ముచ్చినావు నీ హయాంలోనే ఆ యొక్క పంప్ హౌస్లో కావచ్చు ప్రాజెక్టులు కావచ్చు బయటలో కావచ్చు ఒక్క చుక్క నీరు లేకుండా నువ్వు కిందికి వదిలేసి ఈరోజు నీళ్ళు లేవని రాబోదివో దొంగలు దొంగలంటే భుజాలు అనుకున్నట్టు నువ్వు నీ బావ ఓరికొరు భుజాలనుకుంటున్నట్టు ఈ సందర్భానికి తెలియజేస్తా ఉన్నా